సోమవారం నుంచి దసరా నవరాత్రులు కార్యక్రమాలు మనకు మొదలవుతాయి. సోమవారం నుంచి 22 తారీఖు నుంచి 4వ తారీఖు వరకు కార్యక్రమాలు అన్ని రోజు అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. దసరా పుస్తకాలు ప్రతి ఇంటికి పంచినాము. ఇంకా ఎవరైనా రాకుండా ఏదైనా అవసరం ఉంటే కూడా సంప్రదించండి. ఇక్కడ గుళ్ళో ఉన్నాయి, అక్కడ మా సర్కారు ఉన్నాయి, ఎవరైనా ఇస్తాం. మీకు ఏమైనా అవసరం ఉంటే తప్పకుండా అడగండి. మీ బంధువులు కానీ ఎవరికైనా పంపించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరికి అవసరం ఉన్నా కానీ పుస్తకాల గురించి ఇబ్బంది కొరత లేదు, ఉన్నాయి. మీరు అడగండి, ఇస్తాం, తప్పకుండా ఇస్తాం. తర్వాత మనం ప్రతి ఒక్క ఈ దసరా నవరాత్రుల్లో ఖచ్చితంగా ఉదయం జరిగే కార్యక్రమాలు, మధ్యాహ్నం మంగళారతి కార్యక్రమానికి, రాత్రి జరిగే కార్యక్రమాలకు అందరూ మన అధిక సంఖ్యలో మన ఆర్యవైశ్య సోదరులు సోదరులు అందరూ తప్పకుండా హాజరై ప్రతిరోజు జరిగే కార్యక్రమాలన్నీ బాగా పాల్గొనాలా, దిగ్విజయంగా బాగా పూర్తి చేయాలని నేను అందరికీ మనసారా విజ్ఞప్తి చేస్తున్నాను. సంబంధించి ఇంకా ఏదన్నా మన సంఘానికి బాకీ ఏదన్నా పెళ్లి రుసుములు కానీ, తర్వాత చందాలు కానీ, తర్వాత రుసుములు కానీ ఏదైనా ఉంటే తొందరగా రేపు కానీ సాయి వస్తాడు. మళ్ళీ తర్వాత రాజకీయ ఆస్కారం లేదు. మనకు ఒకటే గుమాస్తా ఉన్నాడు, చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి ఇప్పటికే వారం నుంచి టౌన్లో తిరుగుతున్నాడు. కాబట్టి ఇంకా తప్పకుండా రేపు కానీ, రేపు రోజు ఇంకా మన తర్వాత ఇక్కడ పనులు ఉంటాయి. కాబట్టి అందరూ మన సహకరించి మన అమ్మ అభివృద్ధికి తోడ్పడాలని నేను మనసారా కోరుకుంటున్నాను. జై వాసవి. ఉన్నాయి, మీరు ఎవరైనా అడగండి, అడగ ఇబ్బంది ఇస్తాం. తర్వాత ఒక ఎక్కడ లేకుంటే అక్కడ బజార్లో మా షాప్ ఇచ్చినా కానీ మేము ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మెయిన్ మన దసరా జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొనాలా, రావాలా. ఉదయం వస్తాం మొదటి రోజు ఉంటుంది. ఇక్కడ గోపూజ అన్ని కార్యక్రమాలు మన అయ్యగారు కూడా దివ్యంగా అన్ని బాగా ప్లాన్ చేసినారు. కాబట్టి అందరూ సహకరించి ముందుకు తీసుకుపోయి ఈ దసరా కార్యక్రమం జయప్రదం చేయాలని నేను మరి మరి విజ్ఞప్తిస్తున్నాను. జై వాసవి.